Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ బీది చేంజ్ ఫౌండర్, ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ lavanya gudelli గారు. నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, పోర్నోగ్రఫీ అంటే జనరల్గా ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ కానివ్వండి, లేకపోతే బయట అడిక్షన్స్ కానివ్వండి, నేను ఓన్లీ మెన్ అనే బ్లేమ్ చేయలేను. మేబీ మెన్ ఆర్ ఉమెన్ ఎవరైనా అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే అడిక్షన్స్ అనేవి రకరకాల అడిక్షన్స్ ఉంటాయి. ఒకటి డ్రింక్ అవ్వచ్చు, లేకపోతే దేనికైనా కానివ్వండి, different different type of addictions. కాకపోతే ఏంటంటే దీనికి కూడా పర్టికులర్గా ఈ థింగ్కి కూడా అడిక్ట్ అయ్యి దీనివల్ల అనేక రకాల బయట రేప్ అటెంప్ట్స్ కానివ్వండి, లేకపోతే దాని తర్వాత మనుషుల్ని చంపేసేయడం కానివ్వండి, అంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి టాపిక్స్ మాట్లాడడానికి కూడా. కాకపోతే ఏంటంటే పీపుల్లో ఒక అవేర్నెస్ కలిగించాలి అంటే మనం ఇలాంటి టాపిక్స్ చేయక తప్పదు. సో దీని గురించి మాట్లాడదాం.
ఎస్ శ్వేత, పోర్నోగ్రఫీ గురించి చెప్పాలంటే జనాలు టీనేజర్స్ కూడా అడిక్ట్ అయిపోతున్నారు. మనం అనాలిసిస్ చూస్తే టీనేజర్స్, మెన్, విమెన్ అంటే ఒక కైండ్ ఆఫ్, నేను ఎప్పుడు చెప్తుంటాను, మనిషి తనకి కావాల్సిన ప్లెజర్, ఎక్స్ట్రీమ్ ప్లెజర్స్ కావాలన్నప్పుడు పోర్నోగ్రఫీ, డ్రగ్స్, లేదంటే రకరకాలుగా మనిషి ఏదైతే చెయ్యొద్దో, ఒక కామన్ మనిషి ఇలా బ్రతకమని కొన్ని రూల్స్ ఉంటాయి మనకి, అవి కాకుండా దానికి భిన్నంగా ఏం చేయొచ్చు. సో ఈ డ్రగ్స్, ఈ పోర్నోగ్రఫీ కూడా రెండు కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్లో వెళ్తాయి. ఓకే, పోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిన వాళ్ళు ఒక ఫేజ్లో డెఫినెట్గా డ్రగ్స్ తీసుకుంటారు, అండ్ డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఆటోమేటిక్ బై డిఫాల్ట్గా పోర్నోగ్రఫీకి అడిక్ట్ అవుతారు. సో అప్పట్లో మేబీ పాతకాలంలో పోర్నోగ్రఫీ అంటే ఎలా భయంగానో, లేదంటే సమ్ సిరీస్ తీసుకోనో, లేదంటే ఎవరైనా చూస్తారని ఇలా ఉండేది. కానీ ఇప్పుడు జస్ట్ ఒక క్లిక్ అవే, ఏజ్ రిస్ట్రిక్షన్స్ లేదు.
ఇప్పుడు ప్రపంచం చేతిలోనే ఉంది కదా,
అక్కడ 18 years అని డిస్క్లైమర్ వేస్తారంటారు, కానీ చిన్న పిల్లలు కూడా క్లిక్ చేసి చూసే అవకాశం ఉంది. ఇప్పుడు అందరికీ మొబైల్ ఫోన్ అనేది నెసెసిటీ. ఓకే, ఇది అందరు యాక్సెప్ట్ చేయాలి. మొబైల్ ఫోన్ క్యారీ చేయడము, యూజ్ చేయడం మనందరికీ ఒక అవసరము, ప్రొఫెషన్ పరంగా కానీ, స్కూల్స్ పరంగా కానీ, పిల్లలకి కూడా.
మీరు రీసెంట్గా ఒక 1 month back ఒక ఇన్సిడెంట్ జరిగింది లావణ్య గారు. ఒక అదే స్కూల్లో చదువుతున్న 6th class 7th class పిల్లలు వాళ్ళ జూనియర్ 3rd class పాపని రేప్ చేసి చంపేశారు. లైక్ అంటే రేప్ చేసి ఒక కాలువలో తీసుకెళ్ళి పడేశారు. అంటే లైక్ వాళ్ళకి ఏం తెలుసు ఆ ఏజ్లో, ఏం ఎలా అసలు వాళ్ళకి అంటే అవన్నీ ఎలా తెలుస్తాయి వాళ్ళకి? ఇలాంటి వీడియోస్కి వాళ్ళు ఏదో ఒక టైంలో ఆ మొబైల్స్ పేరెంట్స్ ఏంటి, ఇద్దరు పేరెంట్స్ జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళ పిల్లలు సేఫ్గా సెక్యూర్డ్గా ఉండాలి అని చెప్పి ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ పెట్టేసి వెళ్తున్నారు. వీలైనప్పుడల్లా ఒక వీడియో కాల్ చేయొచ్చు అన్న ఇదితో పెడుతున్నారు. కాకపోతే ఆ పిల్లలు దాన్ని ఏంటంటే ఒక మిస్యూజ్ చేస్తూ ఉన్నారనమాట. లైక్ అంటే ఒక సింగిల్ క్లిక్తో ఏదైనా చూడొచ్చు. జనరల్గా మనం ఒక వీడియో చూస్తే ఏదైనా కానివ్వండి, maybe if it is comedy video or food blog ఏదైనా అవనివ్వండి, ఒకటి చూస్తే దాని రిలేటెడ్ వీడియోసే వస్తూ ఉంటాయి. మేబీ పిల్లలకు కూడా ఒకసారి వాళ్ళు చూడగానే అలాంటి రిలేటెడ్ వీడియోసే వస్తుంటే వాళ్ళకి ఇదేదో కొత్తగా ఉంది తెలుసుకోవాలి అని చెప్పి చూసే అవకాశం ఉందంటారా?
చాలా ఉంది. ఇప్పుడు మీరే అన్నట్టుగానే మీరు ఒక కామెడీ వీడియో చూస్తున్నారు, కామెడీ చూసినప్పుడు మీరు నవ్వుతారా? ఏడుస్తారా?
డెఫినెట్‌గా నవ్వుతాం కదా!
యెస్. సో, మన బ్రెయిన్ ఎట్లా పనిచేస్తుంది అంటే ఏదైతే ఒకదాన్ని ఇష్టపడుతుందో, ఒకదాన్ని కొత్తగా అనిపిస్తుందో we want more of it. So, పిల్లలు ఆటోమేటిక్‌గా ఇలాంటి చైల్డ్ అబ్యూజ్ వీడియోస్ గానీ, లేదంటే అడల్ట్ కంటెంట్ గానీ, రొమాంటిక్ సీన్స్ ఎస్పెషల్లీ షార్ట్ రీల్స్‌లో రకరకాల రొమాంటిక్ సీన్స్ పిల్లలకి చాలా అవైలబుల్‌గా ఉన్నాయి.
హ్మ్.
ఈజీగా చూసేయడము. ఒక్కసారి 30 సెకండ్స్ ఆ వీడియో చూస్తే ఇన్‌స్టాగ్రామ్ గానీ, యూట్యూబ్ గాని ఆల్గోరిథం మోర్ ఆఫ్ వీడియోస్ ఇస్తది. చూసేవాడు చిన్న పిల్లాడా, పెద్దవాడా నాకు తెలీదు కదా!
హ్మ్.
అకౌంట్ ఎవరిది? మనది. పేరెంట్స్ అకౌంట్స్ ఉంటది.
యెస్.
సో, పిల్లలు చిన్న పిల్లలకి వాళ్ళు చిన్న పిల్లలని వాళ్ళ బ్రెయిన్‌కి ఎలా తీసుకుంటారంటే, మేము మమ్మీ డ్యాడీ లాగా అవుతే, మేము హీరో, హీరోయిన్ ఏమో, మేము ఇలా చేయొచ్చేమో. ఈ పర్టిక్యులర్ సీన్‌లో హీరో హీరోయిన్‌ని కిస్ చేశాడు. సో, నేను కూడా అట్లా నా క్లాస్‌మేట్‌ని చెయ్యాలేమో చిన్న పిల్లలైతే.
హ్మ్.
సో, పెద్దవాళ్ళు టీనేజర్స్ అప్పుడే కొత్త ప్రపంచంలో అడుగుపెట్టినట్టు 16, 17 ఈ టీనేజ్‌లో ఉన్న పిల్లలకి రకరకాల వాళ్ళ బాడీలో చేంజెస్ వస్తాయి. వాళ్ళు ఆలోచించే విధానంలో చేంజెస్ వస్తాయి. డెఫినిట్‌గా వాళ్ళ బాడీ కూడా కొన్నిటిని క్రేవ్ చేస్తది. ఇది పేరెంట్స్ మాట్లాడాలి పిల్లలతో. అమ్మాయి అయితే అమ్మాయితో అబ్బాయిలకు కూడా సెక్స్ ఎడ్యుకేషన్ గురించి స్కూల్స్‌లో చెప్పడం అసలు తప్పే లేదు. మన అందరం కూడా సెక్స్ ఎడ్యుకేషనా మాట్లాడొద్దు. ఇదంతా సీక్రెట్‌గా ఉండాలంటే రేపు వాడు బజార్‌లో అందరికి తెలిసేలాగా చాలా చెడ్డ పనులు చేస్తున్నాడు కదా!
హ్మ్.
సో, ఇంట్లో దీని గురించి మాట్లాడొద్దు, దాని గురించి మాట్లాడొద్దు, పీరియడ్స్ గురించి మాట్లాడొద్దు, మెన్స్ట్రుయేషన్ గురించి మాట్లాడొద్దు, వాళ్ళ బాడీ గురించి మాట్లాడొద్దు, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి మాట్లాడొద్దని మనం ఏదైతే అవసరమో దాని గురించి మాట్లాడకుండా పిల్లలకి సీక్రెట్‌గా ఉంచినప్పుడు తెలుసుకోవాలనే క్యూరియాసిటీ 100% పెరుగుతది.
హ్మ్.
మీరిప్పుడు ఒక స్వీట్ బాక్స్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టారు. మీకు చిన్న పాప ఉందనుకున్నాం. మమ్మీ ఏదో తీసుకొచ్చిందని ఒక ఆలోచన అయితే ఉంటది. సో, పిల్లలకి కూడా ఇప్పుడు ఇంటర్నెట్‌లో ఏంటంటే రకరకాల రాండమ్ వీడియో సజెషన్స్ వస్తాయి.
డెఫినెట్‌గా.
ఇప్పుడు మనం కామెడీ వీడియో చూసినప్పుడు నవ్వుతున్నామనంటే ఎక్స్‌ట్రీమ్ ఇంటెన్సివ్ కంటెంట్ చూసినప్పుడు ఆ రకరకాల ఎమోషన్స్, ఆ రకరకాల ఫీలింగ్స్ ఎవరి బాడీలో అయినా 100% వస్తాయి.
హ్మ్.
సో, దాన్ని కంట్రోల్ చేసుకోవడానికే కదా మనకి ఈ రకరకాల విలువలు అని, సొసైటీలో ఈ రూల్స్ అని ఇవన్నీ. మనం జంతువులం కాదు కదా! మనం మనుషులము. ఇప్పుడు జంతువు అనుకోండి, ఒక్క animal it will give birth to, అంటే ఒక్క యానిమల్ డిఫరెంట్ యానిమల్స్‌తో కలిసి పిల్లల్ని కంటారు. బట్ మనుషులకు అట్లా కాదు కదా! మనుషులకు ఒక సిస్టమ్ ఉంది. ఒక కైండ్ ఆఫ్ వాల్యూస్ ఉన్నాయి. సో, ఇక్కడ పిల్లలు ఎస్పెషల్లీ టీనేజర్స్ ఒక 16 నుంచి అబోవ్ 35 ఈ ఏజ్‌లో ఉన్న వాళ్ళైతే బాగా అడిక్ట్ అయిపోతున్నారు. బాగా అంటే ఇంక తిండి మానేసి, ఒక గోల్స్ లేకుండా అస్తమానం ఫోన్, ఆ ఫోన్ అడిక్షన్‌లో కూడా ఇంకా ఎక్స్‌ట్రీమ్‌కెళ్ళినప్పుడు ఏంటి ఇంకేముంది దాంట్లో? నిజం చెప్పాలి అంటే చాలా మంది వీళ్ళెవరైతే సెక్స్ ఎడ్యుకేషన్ స్పెషలిస్ట్‌లు ఉంటారో, ఎవరైతే ఎడ్యుకేటర్స్ ఉంటారో వాళ్ళు చెప్పే గ్రేట్ థింగ్ ఏంటంటే పోర్నోగ్రఫీలో చూపించేదంతా కూడా directed thing, customized thing. అలా జరిగినట్టు రియల్ లైఫ్లో నిజంగా ఉండదు. మీరు మ్యారీడ్ కపుల్స్ని అడిగితే. సో అదంతా చూసి అట్లా ఉంటదేమో అని రకరకాలుగా ఎక్స్పెరిమెంట్ చేసి, ఇప్పుడు ఒక అబ్బాయి చూసాడు, 16 ఏళ్ల వాడు ఒక పోర్న్ వీడియో చూసాడు అనుకుందాము. దాంట్లో రకరకాల డైరెక్టర్ సీన్స్ చూపించారు. వాడికి డెఫినెట్గా అలాంటి ఫీలింగ్స్ కలిగితే వాడు ఏం చేస్తాడు? వాళ్ళ క్లాస్లో ఉన్న క్లాస్మేట్ ఎవరో ఒకరిని ఇలా నేను చెయ్యాలి అంతవరకు వాడి బాడీ అనేది ఒక కైండ్ ఆఫ్ ఏమంటారు, ఒక కైండ్ ఆఫ్ మోడ్లో ఉంటుంది. నేను ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎలా ఆయన ఎక్స్పీరియన్స్ చేయాలి. సో ఎక్స్పీరియన్స్ చేయడానికి వాడు వేస్ వెతుక్కుంటాడు కదా. ఇప్పుడు రేప్స్ కూడా చాలా రేప్స్ ఎట్లా జరుగుతాయి అని అంటే ఏదో ఉంది దాంట్లో. పిల్లల్ని చదువుకోమని కొన్ని మారుమూల ప్రాంతాలు సిటీస్లో కూడా జరుగుతున్నాయి, కానీ ఎక్కువైతే విలేజ్ ప్లేసెస్లో కూడా పిల్లలు స్కూల్స్కి పంపిస్తే చెట్ల చాటుకు వెళ్ళడము, లేదంటే రకరకాల ప్లేసెస్కి వెళ్ళడము, అక్కడ టీచర్స్ చూడడము, ఎన్ని స్టోరీస్ అసలు వినడానికి ఈ రకంగా కూడా ఈ ఏజ్లో ఈ పిల్లలు ఇలా చేస్తారా అనే స్టోరీస్ చాలా ఉన్నాయి. సో ఇది పోర్నోగ్రఫీ ఒక్కటే కాదు, మనం చూసే కంటెంటే మనకి ఈ పిల్లల్ని ఇలా చేస్తుంది. అండ్ ఎస్, సొసైటీలో కూడా మనం పెరిగే సరౌండింగ్స్ కూడా, పేరెంట్స్ ఎంతవరకు మనం పేరెంట్స్ని బ్లేమ్ చేయలేం, కానీ పేరెంటింగ్ పాత్ర కూడా చాలా ఉంటుంది.
మీరన్నట్టే పిల్లలు ఆ వీడియోస్ చూసి రకరకాలుగా అంటే దాని గురించి ఏదో ఇమాజిన్ చేసుకోవడం వేరు. కాకపోతే ఏంటంటే పెద్దవాళ్ళు కూడా లైక్ అంటే న్యూలీ మ్యారీడ్ కపుల్ కూడా ఇలాంటి అడిక్షన్స్లో బ్రతికేసేసి రియల్ లైఫ్లో ఇవన్నీ జరగకపోతే రీసెంట్గా కొన్ని కేసెస్లో చూస్తే డివర్స్ ఎక్కువ అవ్వడానికి కూడా ఇవి ఒక రీజన్స్ అని చెప్పి చూపిస్తున్నారు. అది మీ దాకా వచ్చిందా?
అవును, చాలా మంది అంటే వెన్ మనం ఎక్కువగా కూడా అసలు సైన్స్ ఏంటి అని తెలుసుకుంటే ఫస్ట్ నిజంగా పెళ్లి కాని వాళ్ళు దేని గురించి మాట్లాడొద్దు, పెళ్ళైన వాళ్ళే దేని గురించి మాట్లాడాలంటే అసలు మనిషికి ఏది అవసరం అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. సెక్స్ ఎడ్యుకేషన్ గురించి తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ మన తెలుగు ట్రెడిషనల్ ఫ్యామిలీస్లో అయితే ఆ వర్డ్ వినగానే, ఆ 3 వర్డ్స్ వినగానే ఏదో తప్పు, పాపం చేసినట్టుగా అని అనుకుంటారు. కానీ రేపు వాళ్ళకి ఎదురయ్యే కన్సిక్వెన్సెస్ గురించి ఎవరు ఆలోచించరు. సో నేనన్నట్టుగానే, సో నేను I use to read this educators columns ఇవన్నీ చదువుతున్నప్పుడు నాకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఇదంతా కూడా వాళ్ళు ఇప్పుడు మన మూవీ స్క్రిప్ట్ ఎట్లా ఉంటుంది, పోర్నోగ్రఫీలో కూడా అదే రకంగా స్క్రిప్టెడ్గా ఒక ఏమంటారంటే బయట జరిగే వాటికంటే కూడా ఎగ్జాగరేటెడ్గా చేసి చూపిస్తారు. సో మీరు మ్యారీడ్ కపుల్ అంటున్నారు, సో వాళ్ళు అవి చూసినప్పుడు డెఫినెట్గా they expect same thing. కొన్ని ఘోరాతి ఘోరమైన విషయాలంటే మనం అంటే మాట్లాడడానికి దాంట్లో తప్పేం లేదు, కానీ చాలా మంది ఏదో స్క్రీన్లో కనిపించింది నా వైఫ్ నుంచి నాకు అది కావాలి అని ఒక అపోహలో, ఒక రాంగ్ ఎక్స్పెక్టేషన్స్లో ఉండి అది దొరకనప్పుడు డెఫినెట్గా they will go for divorce.
Okay.
So ఇలాంటివి డెఫినెట్గా జరుగుతున్నాయి.
సో, అసలు జనరల్‌గా పిల్లల్ని దీని నుంచి బయటకు తీసుకురావాలి అంటే పిల్లలనైనా, పెద్దవాళ్ళనైనా, ఎవరినైనా కానీ మీనంటే మొత్తానికి అందరిని ఆపగలిగే శక్తి మనకెవరికీ లేదు. కాకపోతే ఆ అడిక్షన్ నుంచి కాస్తైనా దూరం చేయాలంటే జనరల్‌గా దానికి సొల్యూషన్ ఏంటి?
రూట్ కాజ్ మనందరికి తెలిసిందే. రూట్ కాజ్ ఈవెన్ మొబైల్స్ చూడని వాళ్ళు కూడా రకరకాల ఇలాంటి రేప్ కేసెస్‌లో ఇన్వాల్వ్ అవ్వడము, లేదంటే అబ్యూజ్ చేయడము, సెక్షువల్ అబ్యూజ్ చేయడము, పిల్లల్ని లైక్ అంకిల్స్ అని దగ్గరికెళ్తే పిల్లల్ని. సో, వాళ్ళేంటంటే మేము ఏం చేసినా కూడా నడుస్తుంది అనే ఒక పెద్దవాళ్ళైతే ఇలాంటి అపోహలు ఉంటారు. చిన్న పిల్లలైతే మేము బయట పడంలే, మా పేరెంట్స్‌కి తెలియకుండా చేయొచ్చు అని ఉంటారు. సో, ఫస్ట్ రూట్ కాజ్ ఏంటంటే ఫ్యామిలీ నుంచే స్టార్ట్ అవుతది. ఏది స్టార్ట్ అయినా. ఇక్కడ మనం ఫ్యామిలీస్‌ని అయితే అసలు బ్లేమ్ చేయట్లే గానీ, ఫ్యామిలీ అనేది ఒక సిస్టమ్. ఇప్పుడు స్కూల్‌లో 200, 300 మంది పిల్లలున్నారు. That is one system. మీ ఇంట్లో మీకు ఇద్దరే పిల్లలున్నారు, ఒక్కరే పిల్లలున్నారు. That is your school.
Yes.
Your management, your system. మీ సిస్టమ్‌ని మీరు ఎట్లా కాపాడుకుంటున్నారు? ఇప్పుడు మీరు ఒక పంటేశారు. పంటేసినప్పుడు ఆ పంటలో పురుగులు పడకుండా చూసుకోవడం మీ బాధ్యతే కదా!
ఎస్.
మీ బాధ్యత ఇన్ the sense అది ఒక విమెన్‌ది అయి ఉండకపోవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళున్నా, పేరెంట్స్ ఉన్నా, ఎవరున్నా గానీ ఒక ఫ్యామిలీని కట్టుకోవాలంటే ఫ్యామిలీదే రెస్పాన్సిబిలిటీ. సొసైటీలో 100 జరుగుతాయి. ఆ 100ని మనం ఆపలేము గానీ, మన ఇంట్లో తప్పు జరగకుండా మనం చూసుకున్నప్పుడు ఆ సొసైటీలో జరిగే 100లో మనం ఒక భాగమై ఉండము. కాబట్టి సో, రూట్ కాజ్ తెలుసుకోవాలి. ఫ్యామిలీస్ స్ట్రాంగ్ అండ్ పాజిటివ్ పేరెంటింగ్‌ని ఇప్పటి నుంచే ఇన్కార్పొరేట్ చేయాలి. Second thing, digital content, adult content ఈజీగా జనాల్లోకెళ్తుంది. దీనికి ఒక రిస్ట్రిక్షన్ అనేది ఉండాలి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏ కంటెంట్ ఇస్తే బావుంటుందని నిజంగా ఈ కస్టమైజ్డ్ ఈ థింగ్స్ ఇప్పుడు కిడ్స్ యూట్యూబ్ అని వస్తుంది. అలాగే మనము ఇప్పుడు ఇంటర్నెట్ వాడు వాడికి డబ్బులు కావాలి. బిలియన్ల పీపుల్ యూజర్స్ ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరు చెడిపోతున్నారు? వాడు నీ కొడుకో, నీ కూతురో చెడిపోవడం వల్ల ఇంటర్నెట్ వాడికి ఏమి జరగదు కదా! వాడికి ఇంకా డబ్బులొస్తాయి వీళ్ళు అడిక్ట్ అవుతే, వీళ్ళు ఎక్కువగా వాచ్ టైమ్ పెరిగితే.
ఎస్. ఎస్.
బట్ నీ బాధ్యతగా ఏం చేయగలవు? ఒక బాధ్యత కలిగిన తల్లిగా, తండ్రిగా మనం ఏం చేయగలుగుతాము? మనం కంట్రోల్ చేయగలగాలి. మనం 100% కంట్రోల్ చేయగలుగుతాం. మన ఇంట్లో లేనప్పుడు చూడ్డా వాడు? వాడిని ఫోర్స్‌ఫుల్‌గా కంట్రోల్ చేయలేము గానీ, మన మైండ్‌ని ట్యూన్ చేయగలి. ఎలా ట్యూన్ చేయగలుగుతాము? వాళ్ళకి కొన్ని ప్రాక్టికల్‌గా వాళ్ళకి కొన్ని హ్యాబిట్స్ నేర్పించడము, కొన్ని థెరపీస్ నేర్పించడం, ఓన్లీ స్కూల్ మార్కులే కాకుండా ప్రెషర్ ఎక్కువైనా కూడా పోర్నోగ్రఫీకి అడిక్ట్ అవుతారు తెలుసా? మీరు కార్పొరేట్ వీళ్ళని చూడండి. వాళ్ళు either drinking or women or pornography. ఈ మూడే. మీరు ఎంత పెద్ద పెద్ద వాళ్ళనైనా చూడండి. ప్రెషర్ ఎక్కువైపోయి చాలా ఫేమ్ వచ్చిన వాళ్ళు కూడా దాని నుంచి బయటపడడానికి ఇవన్నీ కూడా వెతుక్కుంటారు. వీటిలో వాళ్ళకి ప్లెజర్ ఉంటది. ప్రెషర్ నుంచి ప్లెజర్.
ఓకే. ప్రెషర్ నుంచి ప్లెజర్ కావాలనే ఆలోచనలో ఉంటారు. So, coming back to the point, మనం రూట్ కాజ్ తెలుసుకున్నాము. దాని మీద వర్కౌట్ చేయాలి as a family. Second thing, పిల్లలకి డెఫినిట్‌గా కంట్రోల్ చేయాలి. వాళ్ళ మైండ్ కంట్రోల్ చేయాలి. మైండ్ కంట్రోల్ చేయడానికి పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం కొన్ని బాధ్యతలు నేర్పించాలి. వాళ్ళు కూడా పెద్దయిన తర్వాత ఇవన్నీ చూసుకోవాలనే ఒక ఆలోచన క్రియేట్ చేయాలి. ఏది హెల్తీ? ఇప్పుడు తింటున్నప్పుడు జంక్ ఫుడ్ తినకురా, నీకు హెల్త్‌కి మంచిది కాదంటాము. నీ మైండ్‌కి కూడా అది జంక్. నీ మైండ్‌కి వెళ్తున్న జంక్ అని ఎట్లా చెప్తావు నువ్వు? దాన్ని పిల్లలకి కూర్చోబెట్టి క్లియర్‌గా, అండ్ స్కూల్స్‌లో కూడా ఎస్పెషల్లీ పిల్లలు మనతో కంటే స్కూల్స్‌లోనే ఎక్కువ ఉంటున్నారు.
హ్మ్.
10 ఏళ్ళు స్కూలు, తర్వాత మళ్ళీ ఇంటర్మీడియేట్, మళ్ళీ 5 ఏళ్ళు. సో, ప్రతి ఇన్‌స్టిట్యూషన్స్‌లో కూడా ఇలాంటి ఒక సిలబస్ అంటారా? లేదంటే ఒక పార్ట్ తీసుకురావాలి. వాల్యూ సిస్టమ్ గురించి డెఫినిట్‌గా మనకున్న 29 స్టేట్స్ are whatsoever, ప్రతి స్టేట్‌లో కూడా, ప్రతి లాంగ్వేజ్‌లో కూడా ఇలాంటి సిస్టమ్‌ని తీసుకొచ్చి చెడేది, మంచేది, ఏది చేయొచ్చు, ఏది చేయకూడదని పిల్లలకి నేర్పించాలి.
ఓకే.
ఇలాంటి ఇప్పుడు బుకిష్ నాలెడ్జ్ నేర్చుకుంటే ఎవడికి జాబ్స్ రావట్లే గానీ నువ్వు నీ స్కిల్స్ కంటే కూడా ఒక పర్సనాలిటీ నేర్చుకుంటే డెఫినిట్‌గా. సో, ఎంతసేపు ఫీజులు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్, ఇన్నోవేషన్సే కాదు. మనిషికి ఫస్ట్ వాల్యూస్ నేర్పించండి. వాల్యూ సిస్టమ్ నుంచి వందల సమస్యలు సాల్వ్ అవుతాయి. సో, ఇవన్నీ సాల్వ్ అవ్వాలంటే మనం ఈ రూట్ కాజ్ మీద వర్క్ చేసి యాస్ ఎ కలెక్టివ్‌గా సొసైటీలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంటది.
హ్మ్.
ఒక్క మనిషే వాళ్ళు మహానుభావులు అయిపోతారని ఉండదు. మహానుభావులు అవ్వాలన్నా వాళ్ళ చుట్టూ ప్రభావం ఉంటది. వాళ్ళు చెడిపోయి ఒక టెర్రరిస్ట్ అవ్వాలన్నా చుట్టూ ప్రభావం ఉంటది. కాబట్టి ఒక మంచి సమాజాన్ని మనం నిర్మించాలంటే ఒక మంచి ఫ్యామిలీతోనే మొదలవుతది. మంచి ఫ్యామిలీ ఎలా మొదలవుతుందంటే మన ఆలోచన విధాన్ని మార్చుకున్నప్పుడు డెఫినిట్‌గా తల్లిదండ్రులు గాని, పిల్లలు గాని ఒక కలెక్టివ్ ఎఫర్ట్స్ పెట్టి పిల్లల ప్లేస్‌లో, పిల్లల లైఫ్‌లో పేరెంట్స్‌ది ఒక పాత్ర ఉంటది.
హ్మ్.
స్కూల్‌ది పాత్ర ఉంటది. ఫ్రెండ్స్‌ది, రిలేటివ్స్‌ది, ఇంతమంది అంటే వాళ్ళని ఇంతమంది తాళ్ళతో కట్టేసి ఒక బొమ్మని ఎలా అయితే లాగుతామో అట్లా ట్యూన్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఒక పాజిటివ్ వేలో ఇచ్చినప్పుడు నిజంగా మనము ఈ చిన్న చిన్న సమస్యల్ని రూట్‌లోనే ఎదగకుండానే వీటన్నిటిని కూడా సాల్వ్ చేయగలుగుతాం.
Okay. Thank you ma'am.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.